6 పళ్ళు కానీ చవారం మొదలైపోయింది ఇంకా.
పైన పైకి కూడా ఎక్కుతాయి ఇంకా.
కాకునూరి రవీందర్ రెడ్డి గారు, Mellachervu, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు బయలుదేరి రావాలి.
ఓ రేపు ఆ వైఫై సెట్ చేస్తేనే
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నేను మళ్ళీ బయట వస్తుంది చూడు. వస్తుంది వస్తుందిలే.
7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది.
శ్రీనివాస వస్తుంది చూడు.
6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వస్తుందా?
కాకునూరి రవీందర్ రెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వైరుడు వైరు దీనికి ఇట్ట పెట్టేసి ఏందిరా?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అయ్యో వచ్చినాయి, అయ్యో రెండు పళ్ళు ఇయ్యి. మోర్జం పళ్ళు మన గోల గోల చేసినాయి అయ్యి రెండు పళ్ళు బళ్ళు. మనోడి మీదకి వెళ్ళి, మనోడి మీదకి వెళ్ళింది.
వెళ్తే జాగ్రత్తగా ఉండాలి అటుతోని. చిన్న దొరలతో జాగ్రత్తగా ఉండాలి గురు.
యాడికి అలా
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఈ పందాలేనా? ఆ పందాలు కూడా పెట్టాలా? 8 విభాగాలు ఈరోజు, 8 విభాగాలు ఈరోజు ఆడ అన్నీ కవర్ చేయాలా. అక్కడ ఏ తోటలు వచ్చినాయి ఏందో.
నిన్న వచ్చినాయి ఉంటాయి గురు.
కాకునూరి రవీందర్ రెడ్డి గారు, Mellachervu వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నిన్నటికేనా?
13వ జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలి మీ జతని.
ఈరోజు 8 కదా ఈరోజు. నిన్న 3 మనం చూసింది.
ఇవాళ అంటే వేరే ఆ మూడు చూసినా ఆ మూడు వాళ్ళే చూసిన మూడులో వాళ్ళే ఉంటారు.
కొత్త చేసింది ఈరోజు మళ్ళీ.
వరకట్ట చూసి వెళ్ళిపోదాం. అట్ట
అట్టంటేనే టైం పడుతుంది. అవి లోన పోయి బయటకు వస్తాను మనం.
10 నిమిషములు ఉన్నది.
మనం ఆగటాలు లేవు, ఒక్క పాట చూసుకుంటే వెళ్ళిపోవడమే బయటికి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తిన్నాక పోదాం, తిన్నాక బయట ఉంటాయి అవన్నీ. ఇప్పుడు అసలు బయటికి పోతే అర్థమవుతుంది నీ సిచ్యువేషను ఏముంటుంది రష్.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
మన బండి అట్టలేదు బయటికి
నేను చేసిపోతలే.
13 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 13వ జత వారు బయలుదేరి రావాలి.
వస్తుందండి, అప్ అండ్ డౌన్స్. ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉందండి లైవ్. ఒకసారి చెక్ చేయండి. ఇందాక కట్ అయింది, ఇప్పుడు వచ్చింది, సిగ్నల్ వచ్చింది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏం మ్యాచ్ అయింది? ఏం మ్యాచ్ అయింది? 6వ స్థానంలో ఉన్న జత కన్నా 6 సెకండ్లు వెనకంజలో ఉన్నాయంట.
సప్పటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. తీసుకురావాలి మీ జతని, రావాలండి. 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
Mellachervu స్పెషల్ ఇదే. రెండైనా అది అంతే జనం ఉంటారు, రెండైనా అంతే ఉంటారు జనం.
రెండు
ఈ ఎద్దుల పందాలు ఉండాలి కానీ.
13వ జత రావాలండి.
బాబాయ్ గుండె వస్తున్నాను.
ఏడ కూర్చొని ఉన్నాడే. మనం రేపటికి అటు సెట్ అవుదామా పొద్దున్న వచ్చి?
అది వద్దు,
ఏ ఎండ వాయిస్తుంది నీకు అర్థం కావట్లా.
ఏం కాదు. నాలుగింటి దానే, 4-5 దాకా
గొడుగులు అడ్డం వస్తున్నాయి అయ్యా, మనం ఏం చేస్తాం?
ఏం కాదు.
అప్పుడు నువ్వు ఇంకా హైట్ లేపుకోవాలి రేపు. లేపుకుంటావు మరి?
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రేపు 2 పళ్ళు 4 పళ్ళు గురు, అంతకేముంటుంది చెప్పు. 2 పళ్ళు 4 పళ్ళు రేపు.
అదే చెప్పేది, హైట్ లేపుకోవాలి.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నది.
అది నేను గొడుగు వేసుకొని వచ్చుంటే ఎట్లాగే పెట్టుకోను, పైకి లేపుకొని పై నా గొడుగు పై నుంచి పెట్టుకోను లైవ్.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. రావాలి మీ జత తీసుకురావాలండి.
అది కాదబ్బా, రేపు క్రౌడ్ ఎక్కువ ఇంకా అసలు సిగ్నల్ రాదనుకుంటాను.
సీనియర్ ఆ రోజు నుంచి 3 రోజులు వస్తుంది.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రేపు నుంచి కబడ్డీ కూడా జనం మొత్తం ఈ మధ్యనే ఉంటుందిగా.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
లేడీస్ కబడ్డీ అంట ఫస్ట్. లేడీస్ కబడ్డీ ఫస్ట్ రేపు, తర్వాత
35 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రావాలి. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. తీసుకురావాలి మీ జతను. 5 నిమిషములు ఉన్నది.
చెప్పుతా ఎడిపోయేస్తా.
అయిపోవచ్చింది కాదు,
నెక్స్ట్ రోజు పెట్టిపోతా తిప్పు.
నెక్స్ట్ జత పెట్టేళ్ళు.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఇందాక అంబోత్ వచ్చింది చూడు, ఆ ఫెన్సింగ్ ఎక్కి దూకుదామని చూసింది, దానివల్ల వల.
4 నిమిషములు ఉన్నది.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఈరోజు 26 కదా, ఈరోజే కదా, రేపు ఎల్లుండికి ఒక 10 అయితే బాగుండు.
ఏంటి
3 నిమిషములు ఉన్నది.
అయితే
నెక్స్ట్ మంత్ పేమెంట్
సంపటం వీరబ్రహ్మానాయుడు గారు ఉయ్యందన రావాలి మీ జత.
ఏడ అయిపోతాడు, డ్యాన్స్ కడిగిపోతారు ఈ జనం మొత్తం.
ఆ జనం
మళ్ళా ఆడ తగులుతారు మళ్ళా.
పక్కనే ఎదురేగా ఎదురేగా. బైక్ పాస్ తీసుకో, నువ్వు తీసుకుంటానంటివే.
ఫోన్ చేయాలా, చాలా కథ ఉంది ఆడగా అది.
2 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్ల ముందంజలో ఉన్నది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషము ఉన్నది. 18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇంకా ఒక జత ఉంది ఫ్రెండ్స్.
తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు.
Thank you.
ప్రస్తుతానికి 30 సెకండ్లు ఉన్నది.
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 63 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 63 అడుగుల దూరాన్ని లాగాలి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే.
అలా ఎందుకు ఉండదండి మనోజ్ గారు, అలా ఏముండదు.
సమయము పూర్తయినది. సుబ్బారెడ్డి. కాకునూరి రవీందర్ రెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 4588 అడుగుల 5 అంగుళములు. 4588 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.